కుర్రోళ్ళు ఎండలు ఎక్కువ అయిపోయినారా బాబు. అసలు మనమే చెట్టు కింద కూర్చున్నా కూర్చోలేకపోతున్నాం. అలాంటిది రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎలాగెళ్తున్నారా బాబు. వాళ్ళ కోసం ఏదైనా buttermilk చేద్దాం రా. చేద్దాం మరి, ఓకేనా?
మంచి పనే కదా, అందరూ కలిసి చేద్దాం.
అవునా, ఓకేనా కుర్రోళ్ళు? ఓకే. ఈరోజు ఎలాగైనా buttermilk చేయాలరా.
చేద్దాం
చేద్దాం.
buttermilk అన్న ఇంకా కొంచెం స్పెషల్ గా చేద్దాం రా, ఓకేనా?
అదరగొడదాం. buttermilk లో నిమ్మకాయలు రెడీ చేసుకుందాం.
buttermilk కోసం నిమ్మకాయలు కడిగేసుకుందాం.
మిల్క్ కోసం కరివేపాకు కడుక్కుందాం. అందంగా కడుక్కున్నాం. నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం రండి.
ముందుగా దానిమ్మకాయ
అలాగా అలాగా.
ఏం చేస్తున్నావు అన్నయ్య?
దానిమ్మకాయలు వస్తుందనండి.
దానిమ్మకాయలు వస్తున్నావా? ఎందుకు?
buttermilk అనే.
buttermilk super.
దానిమ్మకాయలు కోస్తున్నాం.
ఇదేంట్రా బాబు buttermilk లో దానిమ్మకాయలు ఏంట్రా బాబు?
కొంచెం స్పెషల్ గా ట్రై చేద్దాం అని మనం.
ఓకే, అంటే ఈసారి అయితే ఎరగ తీసేస్తుంది అయితే buttermilk.
కుమ్మేద్దాం.
ఓకే ఓకే సూపర్, మామూలుగా లేదుగా.
సిద్ధు, కరివేపాకుతో ఏం చేస్తున్నారా బాబు?
buttermilk లో కరివేపాకు లేకపోతే ఎలాగా? సూపర్ ఉంటది మరి.
ఉండాలంటే ఖచ్చితంగా
ఖచ్చితంగా ఉండాలి మరి.
సంతు, ఏంట్రా బాబు నిమ్మకాయలు తక్కువ చేస్తున్నాం?
buttermilk లో వెయ్యాలి కదా నిమ్మకాయలు, అందుకే కోస్తున్నాను.
అని ఏంటనే బాబు తక్కువ చేస్తున్నాం?
నిమ్మకాయలమ్మా, నిమ్మకాయలు. ఈ నిమ్మకాయల వలన టేస్ట్ వస్తుంది తెలుసు కదా. మన buttermilk టేస్ట్ రావాలంటే నిమ్మకాయలు. నిమ్మకాయల తర్వాత చాలా ఆనియన్స్ అన్నది మనం యూజ్ చేస్తూ ఉంటాం. అలాంటిది ఒకటే నిమ్మకాయ. చూసారా బాగుందా నిమ్మకాయ? ఏం చేస్తున్నానా? ఏంటది వెరైటీగా ఉంది, దాంతో ఆడుకుంటున్నావు ఏంటి?
ఇదనే జీలకర్రనే.
ఎందుకు జీలకర్ర ఇప్పుడు?
అదనే buttermilk చేస్తున్నాం కదా, దాంట్లో ఇది లేకపోతే ఎలాగా?
సబ్జా సీడ్స్, సబ్జా సీడ్స్ కూడా ఇప్పుడు మనం ట్రై చేద్దాం. buttermilk లోకి సబ్జా సీడ్స్, అలాగే నిమ్మకాయలు, దానమ్మ, కరివేపాకు, ఇంకా మరెన్నో గానియన్స్తో ఈ buttermilk అనేది తయారు చేస్తున్నాం.
పెరుగు,
కరివేపాకు,
జీలకర్ర,
దానిమ్మ గింజలు,
సబ్జా, అల్లం పేస్ట్,
సాల్ట్.
వేసుకుందాం.
జాయిగా వేసుకోవాలి.
పెరుగు పలచగా చేసుకుందాం. పలచగా చేసుకోకపోతే బాగా రాదు, గడ్డలు గడ్డల కింద ఉంటుంది. పలచగా చేసుకుందాం. మిక్సింగ్ కలుపుకుందాం కలుపుకుందాం కలుపుకుందాం, కలిపేద్దాం. ఈరోజు ఎరగదీద్దాం, అదరగొడదాం, మామూలుగా ఉండకూడదా. పెరుగా మజాక మెత్తకొచ్చేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పెరుగు butter milk బాగా వస్తుంది.
సాల్ట్ వేసేసుకుందాం.
వేసేసుకుందాం
అల్లం పేస్ట్ వేసేసుకుందాం. ఇలా వేసుకునేటప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా వేసుకోవాలి.
దంచిన జీలకర్ర వేసేసుకుందాం, తగినంత వేసుకోవాలి.
కరివేపాకు వేసేసుకున్నామా నీట్గా.
వేసేసుకుందాం. తిప్పేద్దాం తిప్పేద్దాం తిప్పేద్దాం, కలిసిలాగా తిప్పేద్దాం, అందరం కలిపి చేసేద్దాం. అన్నీ వేసేసినట్టేనా?
ఒకటి మిగిలిపోయిందిరా.
రే butter milk టేస్ట్ రావాలంటే కలపాల్సింది ఒకటి ఉంది, అదేమిటి?
ఏంటన్నది?
నిమ్మకాయ.
నిమ్మకాయ పిండేసుకుందాం.
ఆ నిమ్మకాయను ఇప్పుడు మనం కలుపుతున్నాం. కలుపు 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 కలుపు.
పిండండి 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 ఫుల్గా.
ఒరే ఇంకా నిమ్మకాయ తీసుకొద్దాం.
సూపర్ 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 సూపర్.
ఇందాక నుంచి అని ఇందాక నుంచి కలుపుతున్నాం కదా, దీంట్లో వాటర్ ఏది?
అయ్యో వాటర్ మర్చిపోయినరా వచ్చా.
వాటర్ వేసేసుకుందాం.
అదిగో చూసావా టైమింగ్, మామూలు టైమింగ్ మామూలు కూడా. నువ్వు అడగడం పాపం వచ్చేసింది టైమింగ్. నువ్వు ఏది కావాలంటే అది అడుగు, వచ్చేస్తుంది.
Mixie mixie mixie.
దగ్గరికి.
సబ్జాలు కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది, ఇంకా కొంచెం సబ్జాలు వేసుకుంటే చాలా బాగుంటుందేమో అనుకున్నా. మరి వేసుకుందామా?
అవునన్నా, అవును నిజమేనా.
ఏ వేసేద్దాం సబ్జా
వేసేద్దాం.
సబ్జాలు వేసేసుకుందాం.
సబ్జా. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి.
అన్న నీకు కూడా చెప్పనా, దీన్ని తినరు తాగుతారు.
ఇది మర్చిపోయినరా నేనా,
సూపర్,
ఇది నేను మర్చిపోయానే. అన్నా కలుపు కలపన్నా, కలుపు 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 కలుపు.
ఫుల్గా కలపాలి.
ఇందులో ఏమేమి వేసాం?
పెరుగు, సాల్ట్, జీలకర్ర, కరివేపాకు, అల్లం పేస్ట్, సబ్జా గింజలు,
పెరుగు, సాల్ట్, జీలకర్ర, కరివేపాకు, అల్లం పేస్ట్, సబ్జా గింజలు.
సబ్జా గింజలు
ఇంకా ఇంకోటి మిస్ అయింది ఏంటి?
లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటి వేయాలి దానిమ్మకాయ గింజలు.
ఏంటది? దానిమ్మ గింజలు డైరెక్ట్ గా గ్లాస్ వేసేటప్పుడు వేద్దాం అయ్యి, ఓకేనా? మళ్ళీ టేస్ట్ మాత్రం ఎరగదీసేద్దే.
ఓకే ఓకే,
తీసుకురా దాకా ఏమవుతా బాగుంటుంది.
కలుపుతున్నాడు మా పృథ్వీ గారు.
కలుపు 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 కలుపు.
కలుపు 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 కలుపు. ఇలాంటి ఎన్నో కలుపుతేనే కానీ మా వాడు ఎలా కలపడానికి ట్రై చేయరు తెలుసా? కలపడంలో ఎక్స్పీరియన్స్.
అంతా రెడీ అయిపోయింది కదా, దాన్ని టేస్ట్ చూసేద్దాం.
ఓకే, దానిమ్మకాయలు వేసేసుకుందాం.
ఓకే,
Glass glass glass.
Glass
దానిమ్మకాయలు వేసేసుకున్నాం.
అబ్బా తెచ్చుకుంటారు.
చెప్పండి, గ్లాస్తో ఫస్ట్ దానిమ్మకాయలు వేసుకోవాలని
చెప్పరా దానిమ్మకాయలు
దానిమ్మకాయలు వేసేసుకున్నాం.
చెప్పండి.
ఫస్ట్ దానిమ్మకాయలు వేసుకోవాలి.
టేస్ట్ చూద్దాం,
తర్వాత
టేస్ట్ చేద్దాం.
టేస్ట్ చేసేద్దాం.
చేసేద్దాం.
చూస్తానికి ఇలా ఉందంటే తాగితే మామూలుగా ఉండదేమో ఇంకా.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సూపర్.
సూపర్,
అదిరిపోయింది అసలు, దగ్గర వెళ్ళిపోయింది అసలు.
మామూలుగా లేదు. ఎవరు చేసి ఉండరు కూడా ఇలాగా అంత డిఫరెంట్గా చేసి.
అమృతం.
JSP JSP channel ద్వారా మనం ఈ రోజున మజ్జిగ సప్లై అన్నది చేస్తున్నాం. ఈ ఈ విజయం వెనకాల మీరు చాలా మంది ఉండాలని కోరుకుంటున్నాను. Please subscribe my channel.
Bro కలాసు
అన్నా గ్లాస్ అంటే ఇవ్వరా? Thank you అండి.
అసలు
సబ్స్క్రైబ్ చేస్తాను.
ఇంకేంటి మరి?
ఎలాగో బాగుందన్నా? ఇది వాటర్ తెస్తావా?
వద్దు
బాగుందా? నచ్చిందా? బాగుంది. బాగుందా? Thank you అన్న, బాయ్. మనం చేసిన ఒక అరగంటలో మొత్తం అంతా కవరింగ్ అయితే అయిపోయింది. అసలు మేమైతే అసలు అనుకోలేదు ఎంత స్పీడ్ గా అవుతుంది, ఎంతమంది ఆదరిస్తారని కూడా అసలు అనుకోలేదు. చాలా మంది ఆదరిస్తున్నారు, సూపర్ గా జరుగుతుంది. ఇంకా మాకు చాలా మంది ఉంది, అయితే ఇంకా మిస్టేక్ జరిగింది. ఇంకా ఒక నలభై నలభై కేజీలు అన్న ఇంకా ఎక్స్ట్రా వేయాల్సింది. ఇరవై కేజీల పెరుగుతో అన్నది మనం స్టార్ట్ చేయడం జరిగింది. మరలా కొన్ని రోజుల తర్వాత ఇంకో నలభై కేజీలతో మళ్ళీ ఎండలో ఎక్కువైనప్పుడు డెఫినెట్ గా ట్రై చేద్దాం.
ఒరే గ్లాస్ ఎలాగరా నాకు ఇంకా.
Please subscribe my channel.